నమస్కారం. రాజస్థాన్లోని జైపూర్లో తీవ్ర ఉద్రిక్తతకు దారితీసిన ఒక కీలక పరిణామం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. బైబిల్ శిక్షణ ఇచ్చే ఒక కేంద్రంపై దాదాపు 100 మందికి పైగా నిరసనకారులు దాడి చేశారు. పరిస్థితి అదుపు తప్పడంతో ముగ్గురు క్రైస్తవ నాయకులను పోలీసులు అరెస్టు చేయాల్సి వచ్చింది. జైపూర్లోని ప్రతాప్ నగర్లో గల హిందుస్థాన్ బైబుల్ ఇన్స్టిట్యూట్పై సెప్టెంబర్ 23న సుమారు 100 మంది నిరసనకారులు ఈ శిక్షణా కేంద్రాన్ని చుట్టుముట్టారు. నిరసన కారణంగా అప్పటికే ప్లాన్ చేసిన విద్యా కార్యక్రమం రద్దు చేయవలసి వచ్చింది. సమాచారం తెలుసుకున్న పోలీసులు రంగంలోకి దిగి హైదరాబాద్కు చెందిన అతిథి మత గురువు పాస్టర్ ఆశీష్, ఒక స్థానిక పాస్టర్తో పాటు మరో నాయకుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ కేంద్రంలో బలవంతపు, మోసపూరిత మత మార్పిడులు జరుగుతున్నాయని ఈ ఆరోపణల నేపథ్యంలోనే పోలీసులు అక్కడ సోదాలు నిర్వహించి కంప్యూటర్లు, పత్రాలు, సిబ్బంది వ్యక్తిగత వస్తువులను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇవి రాజస్థాన్లో జరుగుతున్న మొదటి సంఘటనలు కావు. మత మార్పిడిపై ఇటీవల తీసుకువచ్చిన రాష్ట్ర చట్టాల తరువాత డుంగార్పూర్, కోట్పుట్లి, బెహ్రూర్ వంటి పలు జిల్లాలలో ఇలాంటి దాడులు చోటు చేసుకున్నాయి. మత సంస్థలను వ్యవస్థాగతంగా లక్ష్యంగా చేసుకోవడంపై పౌర హక్కుల సంఘాలు ఆందోళన వ్యక్తం చేశాయి. మొత్తంగా చూస్తే జైపూర్లోని ఈ ఘటన రాజస్థాన్లో పెరుగుతున్న మత ఉద్రిక్తతలకు నిదర్శనం. పోలీసులు కేసును దర్యాప్తు చేస్తున్నారు. ఈ విషయంలో ప్రభుత్వాలు ఎలా స్పందించాలి? మీ అభిప్రాయాలను కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి తాజా వార్తలు మరియు విశ్లేషణల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను తప్పకుండా నొక్కండి. ధన్యవాదాలు.